Narasaraopet sub division పోలీసులు ఆటల పోటీల్లో విజయాలు నమోదు చేస్తున్నారని డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో శనివారం అట్టహాసంగా ఆటల పోటీలు పోలీస్ శాఖ అధికార సిబ్బందికి ప్రారంభమయ్యాయి. క్రికెట్ పోటీలో ద్వితీయ స్థానం సాధించామని, వాలీబాల్లో ఫైనల్కు వెళ్లినట్లు డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు.
సబ్ డివిజన్ నుంచి ఉమెన్ షార్ట్ పుట్కి ఎవరైనా ఉంటే త్వరగా రావాలి షార్ట్ పుట్ దగ్గరికి. సత్తెనపల్లి సబ్ డివిజన్ నుంచి ఎవరు పార్టిసిపేట్.
ఈరోజు palanadu జిల్లా స్పోర్ట్స్ మీట్లో narasaraopet సబ్ డివిజన్ క్రికెట్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. వాలీబాల్లో ఫైనల్కి వెళ్ళాం, హండ్రెడ్ ఫైనల్కి వెళ్ళాం. కాబట్టి palanadu జిల్లాలో narasaraopet సబ్ డివిజన్ స్పోర్ట్స్లో ఓవరాల్ ఛాంపియన్ ఎగరైపోతూ ఉంది. Thank you.